నమస్తే, నేను మీ సతీష్. నోరు మూసుకో అంటూ జగన్ కు పెద్దిరెడ్డి వార్నింగ్. ఇది వినంగానే కొంత హాస్యాస్పదంగా, అసలు ఎక్కడా నమ్మశక్యంగా లేదు అనేటువంటి అభిప్రాయం మీకు కలగచ్చు. అంతేకాకుండా అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో ఇచ్చేటువంటి ప్రాధాన్యత అందరికీ తెలుసు కదా. గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు Kodali Nani, పేర్ని నాని లాంటి ఆప్తులకి కూడా మంత్రి పదవులు కట్ చేశాడు. కానీ 5 ఏళ్ల పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మంత్రి పదవిలోనే కొనసాగించినటువంటి ఆ తీరు కానీ, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమి చేసినా మాట్లాడినటువంటి తీరు కానీ, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎవరికి చెప్తే వాళ్ళకి, అంటే నారాయణ స్వామి లాంటి వ్యక్తులకి ఉప ముఖ్యమంత్రి ఇచ్చి కీలకమైనటువంటి ఎక్సైజ్ శాఖ మంత్రి పదవి ఇచ్చినప్పుడే అర్థమైంది కదా అందరికీ జగన్మోహన్ రెడ్డి దగ్గర పెద్దిరెడ్డికి ఉన్నటువంటి ఆ ప్రాధాన్యత ఏమిటి అనేటువంటిది. మరి అంతా తెలిసిన తర్వాత ఈ రోజున అలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డిని తిట్టాడు, వార్నింగ్ ఇచ్చాడు అంటే ఎలా నమ్మగలుగుతాం అనేటువంటి అభిప్రాయం కానీ, లేదా నిజంగానే తిట్టాడా, అసలు ఏ సందర్భంలో తిట్టాడు, ఎందుకు వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది అనేటువంటి అనుమానం కానీ మీకు కలగవచ్చు. కానీ నిజమే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకంత తన వాయిస్ని పెంచి జగన్మోహన్ రెడ్డి తోటి దాదాపు నోరు మూసుకో, ఎక్కువ మాట్లాడకు అనే విధంగానే ఒక వార్నింగ్ ఇచ్చాడు అనే చర్చ ఈ రోజున వైసీపీ వర్గాల్లో, ముఖ్యంగా పెద్దిరెడ్డి అనుచర వర్గాల్లోనే జరుగుతూ ఉంది. మరి ఏమిటి అలా వార్నింగ్ ఇవ్వడానికి దారి తీసినటువంటి అంశాలు ఏమిటా అని చెప్పి ఒక్కసారి పరిశీలిస్తే, ఇటీవల కాలంలో అంటే అధికారం కోల్పోయిన నాటి నుంచి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు, కొన్ని విమర్శలే ఈ రకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యాఖ్యానించడానికో ఆయన స్పందించడానికో దారి తీసినాయట. అధికారంలో ఉన్నప్పుడు మనం చూసాం జగన్మోహన్ రెడ్డిని నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి బహిరంగ సభల్లో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. సిద్ధమా సిద్ధమా అంటూ సభలు పెట్టి why not 175 అంటూ విర్రవీగిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే 151 వచ్చాయి కదా అంతకుముందు 2019లో అని. కానీ 151 నుంచి 11కి పేక మేడ కూలినట్లుగా పతనం అయిపోయిన తర్వాత ప్రజలు ఒక చంపపెట్టు లాంటి తీర్పు మొన్నటి ఎన్నికల్లో ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి కూటమి ప్రభుత్వం పైన కొంత అసహనం, అక్కసు ఇవన్నీ కూడా వచ్చినాయి. అందుకే ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రభుత్వం పైన బురద జల్లటం, ప్రభుత్వం పైన విమర్శలు చేయటం, ప్రభుత్వం పైన ఇంకో రకంగా చెప్పాలి అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన, మంత్రుల పైన ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం కదా పిల్లి శాపనార్థాలు పెట్టడం అని, అలా పిల్లి శాపనార్థాలు పెట్టడం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. కారణం ఏమిటి అంటే ఫ్రస్ట్రేషన్, అధికారం కోల్పోయాం అనేటువంటి ఫ్రస్ట్రేషన్. ఓవైపున కేసుల పేరుతోటి ఆ పార్టీ వాళ్ళందరినీ కూడా కేసులు, ఒక్కొక్క కేసులో వాళ్ళు అడ్డంగా దొరికిపోతూ ఉంటే అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఆ అరెస్టులు చూసి అసహనం, అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నాడు, మన చేతిలో అధికారం లేదే, కోల్పోయామే అని చెప్పేసి. అదే సమయంలో చూస్తే కొన్ని ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా, అరే 5 ఏళ్ళు నిజంగా నువ్వు ముఖ్యమంత్రిగా చేసావా, నువ్వు అసలు ప్రజా క్షేత్రంలో ప్రజా జీవితంలో ఉండాల్సినటువంటి వ్యక్తివేనా అనిపించేలా కూడా ఉంటా ఉన్నాయి. ఎందుకంటే అరెస్టులైన వాళ్ళని పరామర్శించడానికి అని చెప్పి వెళ్ళాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి నెల్లూరు జైలుకి వెళ్ళి అవును, అక్కడ మా కోట్లు పడట్లేదు అని చెప్పి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం మిషన్ ధ్వంసం చేశాడు, తప్పేముంది అని అడిగి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇరికించేశాడు. అప్పుడు వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏమో అదేదో మార్ఫింగ్ వీడియో అని చెప్పి ఆయన చెప్పుకుంటూ తప్పించుకుందాం అని ప్రయత్నాలు చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అవును పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ ఈవీఎంని ధ్వంసం చేశాడు, పగలగొట్టాడు అని చెప్పి కన్ఫర్మ్ చేసి ఇరికించేశాడు. అక్కడే అందరికి అనుమానం వచ్చింది, ఏం జగన్మోహన్ రెడ్డికి చిప్పు పోయిందా, ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అసలు, కాపాడుకోవాలి కదా మన పార్టీ నాయకుల్ని అని చెప్పి చాలా మంది చర్చించుకున్నారు. ఆ తర్వాత Vallabhaneni vamsi ఆయన్ని పరామర్శించడానికి అని చెప్పి విజయవాడ జైలుకి వెళ్ళి Vallabhaneni vamsi అందగాడు, ఆయన్ని చూసి లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఈర్షపడతా ఉన్నారు, Kodali Nani అందగాడు, అలాగే దేవినేని అవినాష్ అందగాడు అని చెప్పేసి అని ఏం మాట్లాడుతున్నాడు అసలు, అక్కడ సందర్భం ఏమిటి, అరెస్ట్ చేసిన దాని మీద మాట్లాడవయ్యా అంటే Vallabhaneni vamsi అందగాడు అంటాడు. అప్పుడు వరకు ఆయన బయటకు వచ్చినప్పుడు ఆ తెల్ల జుట్టు మొత్తం అంతా కూడా తెల్లగడ్డము, మొహం పీక్కుపోయి అసలు ఆయన రూపం ఏమిటనేది ఇప్పుడు బయటపడింది అని ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంటే Vallabhaneni vamsi అందగాడు అని చెప్పి ఈయన సర్టిఫికేట్ ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ కూడా ఇదే చర్చ, ఏమిటి జగన్మోహన్ రెడ్డికి లండన్ మందులు వికటిస్తా ఉన్నాయా, పనిచేయట్లేదా, లేదా పోయిందా చిప్పు అని చెప్పి చాలా మంది చర్చించుకున్నారు. ఇక ఆ తర్వాత క్రమంలో మనం చూస్తూ ఉన్నాం అదే Vallabhaneni vamsi పరామర్శ, అక్కడే పోలీస్ అధికారుల్ని గొడ్డలోడ తీస్తా, సప్త సముద్రాల అవతలున్నా తీసుకొస్తా అని చెప్పి, ఇంకోవైపున ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ రోజున పూర్తిగా అధికార దుర్వినియోగానికి పాల్పడతా ఉంది, కక్ష సాధింపులతోటే అరెస్టులు చేస్తా ఉన్నారు అని చెప్పేసి అని ఇచ్చేయటం. ఇక సత్తెనపల్లి పర్యటన ఏదైతే గనక బెట్టింగ్ డాన్ అతను ఎవరో ఉన్నాడు నాగమల్లేశ్వరరావు, అతను చనిపోయిన ఏడాది తర్వాత అతని పర్యటన అని చెప్పి అక్కడ ముగ్గురిని బలిగు అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి సింగయ్య మృతి గురించి మాట్లాడలేదు కానీ రప్ప రప్ప అంటే తప్పేముంది, వాళ్ళ పార్టీ వాడే వాళ్ళనే నరుకుతా అన్నాడా, తప్పేం లేదు కదా అని చెప్పి రప్ప రప్ప అని ఆయన ప్రమోట్ చేయటం, దాన్ని పట్టుకుని పేర్ని నాని లాంటి వాళ్ళు మిగతా వాళ్ళంతా కూడా రప్ప రప్ప అంటూ మాట్లాడడం, ఇవన్నీ చూసాం. ఇవి చూసిన తర్వాత కూడా ప్రజల్లో ఒక అసహ్యం కలిగింది, ఏమిటి జగన్మోహన్ రెడ్డి ఎలా దిగజారిపోతున్నావు ఏంటి రోజు రోజుకి అని చెప్పేసి ప్రజలు కూడా ఒకంత అసహ్యించుకుంటున్నటువంటి తీరును మనం చూస్తా ఉన్నాం. ఇంకా తర్వాత మళ్ళీ సుబ్బారాయుడు నువ్వెక్కడున్నా నీ అంతు తేలుస్తా, నీ గుడ్డలోడదీస్తా, సప్త సముద్రాల అవతలున్నా లాక్కొస్తా అని మళ్ళీ అవే డైలాగులు పోలీసుల మీద ఇచ్చేయటం. ఒకవైపున పర్యటన అని చెప్పి పర్యటనకి పోలీసులు ఒక రూట్ మ్యాప్ ఇస్తే అది కాదు కాదు మేము బల ప్రదర్శన చేస్తామని చెప్పడం, నెల్లూరులో కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి వెళ్తా అని చెప్పి కిలోమీటరు జైలు కిలోమీటర్ దూరంలో దగ్గరే కదా, కిలోమీటర్ అంటే దగ్గరే కదా, చక్కగా మీరు రండి, హెలికాప్టర్ దిగండి, కాన్వాయ్లో వెళ్ళండి, ఆయన్ని ములాఖత్ అవ్వండి, పరామర్శించి బయటకు రండి, మళ్ళీ హెలికాప్టర్కి మీరు ఎక్కడికి వెళ్తారో వెళ్ళిపోండి, మేము బందోబస్తు కల్పిస్తామని పోలీసులు చెప్తే అబ్బెబ్బే కిలోమీటర్లో ఉంటే మాకు కుదరదు, 5 కిలోమీటర్లు కావాలి అని చెప్పి ఆ వైసీపీ నాయకులతో ఏదో డిమాండ్ చేయించడం, 5 కిలోమీటర్ల అవతల హెలీప్యాడ్ ఇస్తేనే మా నాయకుడు అక్కడి నుంచి బల ప్రదర్శన చూపించుకుంటూ వస్తాడు, అక్కడ సత్తెనపల్లిలో ముగ్గురే కదా, ఇది నెల్లూరు, కనీసం 5గురినైనా మేము వేసేయాలి, కథం చేయాలి అని చెప్పి ఆ వైసీపీ నాయకులు వాళ్ళు ఏదో ప్లాన్ చేసుకున్నారు. పోలీసులు ససేమిరా అనడంతో ఆ పర్యటన అప్పుడు క్యాన్సిల్ చేసుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఏదో ఎళ్ళొచ్చాడు. ఆ ఎళ్ళొచ్చిన క్రమంలో కూడా ఆ మాట్లాడిన మాటలు ఇంతే, ప్రభుత్వం మీద బురద జల్లడం, ప్రభుత్వం పైన విషం చిమ్మటం. అయితే ఇవన్నీ కూడా అధికారం కోల్పోయాడనో, లేదంటే ఈ రోజున మద్యం కుంభకోణం కేసు, లేదంటే గనక జత్వానీ కేసు, ఇలాంటి కేసుల్లో పిఎస్ఆర్ ఆంజనేయులు, Dhanunjay Reddy, అసలు Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డి అయితే మాత్రం అదొక గొప్ప వింత మాటలే జగన్మోహన్ రెడ్డి చెప్పింది. వాళ్ళంతా కూడా చాలా సిన్సియర్ ఆఫీసర్స్, అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం ఏమిటి అని చెప్పి మాట్లాడాడు. ఆ తర్వాత ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం అంటే అతన్ని అవమానించడమే అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే, నువ్వేనా మాట్లాడుతుంది, సిగ్గుండే మాట్లాడుతున్నావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి విమర్శకులు కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి మీద విమర్శించినటువంటి పరిస్థితి. అయితే ఇవన్నీ కూడా వీళ్ళందరూ అరెస్టులు అవుతా ఉన్నారు, కేసులు చుట్టుముడతా ఉన్నాయి, మెడకి ఉచ్చు బిగుస్తా ఉంది, ఈ ఇదిలో మాట్లాడుతున్నాడు కదా అని చెప్పేసి అని అంతా భావిస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ అసహనం, ఈ పిచ్చి అనేటువంటిది పీక్స్కి వెళ్ళిపోయింది. ఎప్పుడు అంటే ఏదైతే పులివెందుల, ఒంటిమిట్ట ఈ రెండు కూడా జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగి వాటి ఫలితాలు వచ్చినాయో, ఆ ఫలితాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా సమావేశం పెట్టి మాట్లాడడం, ఆ సమావేశంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే జగన్మోహన్ రెడ్డికి అసహనమే కాదు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది, పరాకాష్ఠకి వెళ్ళిపోయింది, అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ తీరులో వ్యవహరిస్తా ఉన్నాడు అని చెప్పి అందరూ భావించారు. దానిపైన పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలపైనే ఈ రోజున పెద్దిరెడ్డి కూడా ఈ రకంగా రెస్పాండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చిందట. మరి ఆ పరిస్థితి కూడా దేనికి, ఏ అంశంలో ఎలా పెద్దిరెడ్డి ఇలా మరి వ్యాఖ్యానించాల్సి వచ్చింది అనేటువంటిది కూడా చూస్తే, నిన్న ఏదో botsa satyanarayana వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నాడు ఆయన, అలాగే శాసన మండలిలో ప్రతిపక్ష నేత ఆయన నిన్న రాజమండ్రి జైల్లో మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుణ్ణి అక్కడ ములాఖాత్ అవ్వడానికి అని చెప్పి వెళ్ళాడు వైసీపీ నేతలతో. వెళ్ళి అక్కడ ములాఖాత్ అయ్యి అక్కడ ఆయనకు ఓ విషయాన్ని చెప్పాడు. ఏమిటది అంటే, ఈ నెల 25వ తారీఖున జగన్మోహన్ రెడ్డి నిన్ను ములాఖాత్ అవ్వడానికి వస్తున్నాడంట, నాతో చెప్పి పంపించాడు అని చెప్పి. అదే విషయాన్ని బయటకు వచ్చి మీడియాతో కూడా చెప్పాడు. మీడియా ఏదైతే కనుక ప్రెస్ మీట్ పెడతాడో ఆ ప్రెస్ మీట్లో ఇదే విషయాన్ని చెప్పాడు. ఆయన కూడా అదే మాట్లాడుతూ, ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం అంటే అవమానించడం, మరి అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మీకు అనిపించలేదా? కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేసినప్పుడు అనిపించలేదా? దేవినేని ఉమా గారిని అరెస్ట్ చేసినప్పుడు అనిపించలేదా? కూన రవికుమార్ గారిని అరెస్ట్ చేసినప్పుడు అనిపించలేదా? అరే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అనిపించలేదా? అరే వ్యక్తుల్ని అవమానించడం అవుతుంది అని చెప్పేసి అని వాళ్ళ పరువుతోటి ఆడుకున్నట్లు అవుతుంది అని చెప్పి 45 ఏళ్ల రాజకీయ జీవితం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కనీస ఆధారాలు చూపించకుండా అరెస్ట్ చేసినప్పుడు అనిపించలేదా? ఆ వ్యక్తి ఏదైతే గనక ఆయన్ని అవమానించడం అవుతుంది, ఆయన గౌరవాన్ని, ఆయనకున్నటువంటి పరువుని దెబ్బతీయడం అవుతుంది అని చెప్పి అనిపించలేదా అని చెప్పి చాలా మంది చర్చించుకున్నారు. ఈ రోజున మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మీకు పొడుచుకొచ్చిందా? మద్యం కుంభకోణం కేసు, లిక్కర్ కుంభకోణం కేసులో అడ్డంగా దొరికిపోయాడు కదా, కోట్ల రూపాయలు పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ఆయన సంస్థ ఖాతాల్లోకి వచ్చినాయి కదా, అవి కూడా సూట్ కేసు కంపెనీలు, షెల్ కంపెనీల నుంచి ఇప్పుడు గుర్తొచ్చిందా? అయినా ఏంటి జగన్మోహన్ రెడ్డి 25వ తారీఖున వస్తున్నాడా అని చెప్పి చాలా మంది చర్చించుకుంటున్నటువంటి క్రమంలో ఈ వార్త పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వరకు కూడా వెళ్ళిందట. వెంటనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడాడంటే, ఎందుకు ఫోన్, ఎందుకు డైరెక్ట్గా వెళ్ళి కలవచ్చు కదా అని అనుమానాలు మీకు రావచ్చు. కానీ ఎప్పుడైతే Mithun reddy Arrest అయ్యాడో పుంగనూరు వదిలేశారు పెద్దిరెడ్డి కుటుంబం. ఈరోజు రాజమండ్రిలో విల్లాలు తీసుకుని, అపార్ట్మెంట్లు తీసుకుని ఈ పెద్దిరెడ్డి గూండాలు రౌడీలు ఉంటారు కదా, వీళ్ళంతా కుటుంబం మహాన్ అక్కడికి మార్చేశారు. కుటుంబాలతోటి ఏది రాజమండ్రికి చేరిపోయారు వీళ్ళంతా. ఇప్పటి వరకు గోదావరి జిల్లా చాలా ప్రశాంతంగా ఉండే జిల్లా అనుకున్నాం. ఈ రౌడీ మూకలు ఈ గూండా మూకలంతా కూడా పోయి అక్కడ ఇప్పుడు నాశనం చేస్తున్నాయి రాజమండ్రిని. గోదావరి జిల్లాలో ఉండేటువంటి ప్రశాంతతను కూడా చంపేస్తా ఉన్నారు. Mithun reddy Arrest అయ్యాడని చెప్పి కుటుంబాన్ని తీసుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజమండ్రి షిఫ్ట్ అయిపోయాడు. అక్కడి నుంచి కదలట్లా, ఎక్కడికి ఎట్టు పోవట్లా. అయితే జైలుకి వెళ్ళడం, కొడుకుని ములాఖాత్లో కలవడం, రావడం, మళ్ళీ ఆ విల్లాలో ఉండటం. విల్లాలు ఎస్టేట్లు వీళ్ళకి అలవాటే కదా. అక్కడ పుంగనూరు దగ్గర కూడా ఏదో అడవుల్లో 50 ఎకరాలు 60 ఎకరాలు కబ్జా చేసి అందులో కూడా విల్లా కట్టుకున్నాడు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అందరికీ తెలిసిందే కదా. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి జగన్మోహన్ రెడ్డి ములాఖాత్కు వస్తున్నాడు పరామర్శించడానికి అనే వార్త తెలియగానే జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి నాలుగు మాటలు చెప్పాడంట. ఏమిటది అంటే, నాయనా నువ్వు ములాఖత్ పేరుతో వెళ్తే వెళ్ళు, పరామర్శిస్తే పరామర్శించు, అంతేగాని నీ నోటి దూల ప్రదర్శించి మళ్ళీ మాకేవో తిప్పలు తెచ్చి పెట్టబాకు, ఇప్పటికే నువ్వు మాట్లాడిన దానికి లాక్కోలేక పీక్కోలేక చస్తా ఉన్నాం అని చెప్పేసని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డిని వెళ్ళు, ములాఖత్ అవ్వు, బయటకు రా, నోరు మూసుకుని మళ్ళీ అటు నుంచి అటే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తావో యలహంక ప్యాలెస్ బెంగళూరుకి వెళ్ళిపోతావో వెళ్ళిపోగాని ఎక్కడా ఏమి మాట్లాడకు, ఏ నోరు జారకు, నోటి దూలతోటి మమ్మల్ని ఇరికించకు అని చెప్పాడట. కారణం ఏమిటయ్యా అంటే, అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు కూడా ఓ మాట చెప్పాడు. ఏది అంగళ్ళ దాడైనప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన దాడి చేసి మళ్ళీ ఆయన పైనే అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఓ మాట. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిను చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా కాలేజీలో క్లాస్మేట్స్. అప్పుడు ఏదో అక్కడ స్టూడెంట్ ఎలక్షన్స్ ఈ వీటి గొడవల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కొట్టారంట. అది ఈయన చూశాడంట, ఈయన వెళ్ళి చూసి వచ్చాడు. మరి ఆ మాట చెప్పడానికి అప్పుడు చెప్పాడు. అప్పుడంటే అధికారంలో ఉన్నప్పుడు కాబట్టి ఏం అవ్వలా. ఈ రోజున మళ్ళీ అధికారం కోల్పోయాక మొన్న పులివెందుల్లో కూడా డిపాజిట్లు పోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్ లో మళ్ళీ ఇదే మాట చెప్పాడు. ఏమని? చంద్రబాబు నాయుడు గారు మీకు ఇదే ఆఖరి ఎలక్షన్ కావచ్చు, రామకృష్ణ అనుకోవచ్చు కదా, ఆ మాటలు అనుకుంటే పుణ్యం వస్తుంది అని చెప్పి ఆ మాటలు మాట్లాడుతూనే పెద్దిరెడ్డి కుటుంబం పైన ఆయనకు వ్యక్తిగతంగా కక్ష ఉంది చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అప్పుడెప్పుడో కొట్టాడంట అని చెప్పి మళ్ళీ ఇదే అంశాన్ని ప్రస్తావించాడు. దాంతో ఎందుకు Mithun reddy Arrest మీద మాట్లాడుతూ అదే ఈ రోజున మా కొంప ముంచింది అని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అర్థమైంది. ఆ రోజునే మాట్లాడకుండా ఉండుంటే ఈ రోజున ఈ పరిస్థితి వచ్చేది కాదు మాకు అని చెప్పేసి అని పెద్దిరెడ్డికి కూడా మరి జ్ఞానోదయం అయినట్టుంది. జగన్మోహన్ రెడ్డికి ఫోన్లో ఆయన ఆ రోజు అన్నదానికే ఈ రోజు నా కొడుకు మొత్తం సాక్ష్యాలతో అడ్డంగా దొరికిపోయి లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. నా మీద కేసులు పడ్డాయి, నా తమ్ముడి మీద కేసులు పడ్డాయి, నేనేమో నా కొడుక్కి బెయిల్ తెప్పించుకుందాం కదా అని చెప్పి రాజమండ్రికి షిఫ్ట్ అయిపోయి నా ప్రయత్నాల్లో నేనున్నాను. ఇప్పుడు నువ్వు గనక మళ్ళీ వెళ్ళి అక్కడ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టాడు అంటే ఈసారి నన్ను తీసుకెళ్ళి లోపలేస్తారు. నా కొడుకుని లోపలేస్తే నేను తిరుగుతా ఉన్నాను బెయిల్ కోసం అని చెప్పి, నన్ను లోపలేస్తే నా తమ్ముడు రాడు. ఎందుకంటే ఆడి మీద కూడా ఏది బుగ్గమఠం భూములకు సంబంధించి కేసులు ఉన్నాయి కదా, ఆడే లాక్కోలేక పీక్కోలేక తిరుగుతున్నాడు. ఇప్పుడు నన్ను లోపలేస్తే నా బెయిల్ కోసం ఎవరు తిరుగుతారయ్యా? అందుకని చెప్పి నువ్వు అక్కడికి వెళ్ళి పిచ్చి వాగుడు వాగమాకు, సైలెంట్గా వెళ్ళు, పరామర్శించు, ములాఖాత్ అవ్వు, సైలెంట్గా అన్నీ మూసుకుని వెళ్ళిపో మళ్ళీ, అంతే తప్పితే మా కొంప ముంచమాకు అని చెప్పేసి అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డికి నేరుగా కొంచెం ఘాటుగానే ఈ వ్యాఖ్యలు చెప్పాడట. ఈ అంశమే ఈ రోజున పెద్దిరెడ్డి అనుచర వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. వైసీపీ వర్గాల్లో కూడా దీనిపైన చర్చ జరుగుతూ ఉంది. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిజంగా ఈ మాట చెప్పుంటాడా అని అంటే ఎస్, బహుశా చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఈ రోజున వచ్చింది కాదు జగన్మోహన్ రెడ్డితో సాన్నిహిత్యమో లేదంటే అనుబంధం అనేటువంటిది. రాజశేఖర్ రెడ్డి టైం నుంచి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వైఎస్ కుటుంబానికి మంచి సాన్నిహిత్యం ఉంది, సత్సంబంధాలు ఉన్నాయి. రాజశేఖర్ రెడ్డి కేబినెట్లో కూడా ఈయన మంత్రిగా చేశాడు. అందుకే వైసీపీలోకి వచ్చిన తర్వాత కూడా ఆయనకి కీలకమైనటువంటి బాధ్యతలు ఇవ్వడమే కాకుండా అత్యంత ప్రాధాన్యత ఇచ్చాడు. అంతేకాక మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కూడా స్నేహితులు. మరి ఈ క్రమంలో అసలు వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డిని పులివెందుల పులి, సింహం, పులివెందుల పులి అని చెప్పి పెద్ద కలరింగ్ ఇస్తారు వైసీపీ నాయకులు. కానీ చిత్తూరు జిల్లా పట్టు మొత్తం అంతా కూడా రాయలసీమ ప్రాంతంలో పెద్దిరెడ్డికే ఎక్కువ ఉంది. అయితే అవన్నీ చంద్రబాబు నాయుడు గారి ముందే ఏం కూడా పెద్ద ఆడేవి కాదులేండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఎవరి తోక ఎక్కడ కత్తిరించాలి అని. అందుకే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఎప్పుడైనా కుదిరితే కాళ్ళ బేరానికి వెళ్తాడేమో కానీ చంద్రబాబు నాయుడు గారిని ఎదిరించాలి, ఆయన ఎదిరించి నిలబడదాం అనేటువంటి అలాంటి దుస్సాహసం అయితే చేయడు. కాకపోతే జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చేటువంటి ఆ సత్తా అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఉంది. దానికి పెద్ద సత్తా ఏం అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవడానికే పులివెందుల పులిబిడ్డ, కానీ వాస్తవానికి ఆయన పిల్లి అన్న సంగతి ఆయన చెల్లెళ్ళే చెప్తా ఉన్నారు. ఈ క్రమంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చాడు అంటే ఎస్, అందుకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి 25వ తారీఖున రాజమండ్రి సెంట్రల్ జైల్లో తన స్నేహితుడు, తన ఆప్తుడు, ఎంతో సన్నిహితుడైనటువంటి మిథున్ రెడ్డిని మరి మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి అక్కడ రిమాండ్ ఖైదీగా ఉన్నాడు కాబట్టి ములాఖాత్కి వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇచ్చినటువంటి వార్నింగ్ తోటి అక్కడికి వెళ్ళి సైలెంట్ గా ములాఖాత్ అయ్యి వెళ్ళిపోతాడా, లేదొచ్చి మళ్ళీ అదే నోటి దూలని ప్రదర్శిస్తాడా, ఏం జరగబోతోంది అనేటువంటిది మాత్రం ఎంతో ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.